హాయ్ అండి, నేనండి మీ న్యూస్ ప్రెజెంటర్ కళ్యాణి అండి. ఈరోజు మీకు నేను ఒక వెరైటీ మొక్క చూపిస్తానండి. నేను ఈరోజు బాగా ఫుల్ వర్షం పడిందనమాట. నేనేం వీడియోలు చేయట్లేదు. ఒక మొక్క మటుకి నాకు చాలా సర్ప్రైజ్ ఇచ్చిందనమాట. అది చూసి నేను షాక్ అయ్యాను. హ్యాపీనెస్ని మీతో పంచుకుందామని చెప్పి నేను వీడియో తీస్తున్నాను అనమాట. చూడండి, చూసారా? చూడండి చూడండి చూడండి, చూసారా? పై దాకా చూపిస్తున్నాను చూడండి. ఇదనమాట నాకు ఇచ్చిన సర్ప్రైజ్. చూడండి, గెస్ చేయండి ఏం ప్లాంట్ అనేది మీరు గెస్ చేసి చెప్పాలి. నేను అసలు క్లూ ఇవ్వనండి, బట్ ఒక్క చిన్న క్లూ అయితే ఇస్తాను. ఇది ఫ్రూట్ ప్లాంట్ అనమాట. ఇది ఏం ఫ్రూట్ ప్లాంటో మీరు చెప్పాలి. రేర్ ఫ్రూట్ అనమాట. చూడండి మొక్క ఎట్లా ఉంది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మొక్కల్ని నాటుదాం, పర్యావరణాన్ని కాపాడుకుందాం.